కాయ వస్తుంది కానండి, కలర్ తక్కువ వస్తుంది, కాయ దిగుబడి కూడా తక్కువ వస్తుంది. ఈ సంవత్సరం నేను ఫెర్టిలైజర్స్ 2 సార్లు వేసాను, పెస్టిసైడ్స్ 6 టైమ్స్ స్ప్రే చేశా. ఆఖరణ మీ భూవైద్య నీళ్లు పెట్టి మీరు చెట్టు 2 కేజీలు వేయమన్నారు. నేను ఆ విధంగా 7 బ్యాగ్స్, అంటే బ్యాగ్కి 12, 12, 13 చెట్లకి వచ్చింది బ్యాగు. ఆ విధంగా 84, 90 చెట్ల వరకు వేసాము. ఆ వేసిన చెట్ల వరకు మాత్రం మంచి కలర్ వచ్చింది, కాయ వెయిట్ వచ్చింది. నాకు మాత్రం అది క్లియర్గా నాకు అర్థమైంది.
ఓకే. ఓకే
ఇప్పుడు మనం నుంచున్న చెట్టు కూడా మీరు కాయ చూసుకోవచ్చు, ఎంత కలర్ వచ్చిందో చూడండి.
సార్, ఇది వచ్చేసి ఏ ఊరండి?
ఏరుగట్ల, పెనుబల్లి మండలం, ఖమ్మం డిస్ట్రిక్ట్.
ఖమ్మం డిస్ట్రిక్ట్. మీ పేరు సార్?
లక్కీనేని జోగారావు.
జోగారావు గారు. ఓకే. ఓవరాల్గా ఏంటంటే ఈ భూవైద్య వేసిన తర్వాత మనకి మంచి రిజల్ట్ అనేది కనిపించింది.
మంచి రిజల్ట్ అయితే నాకు కనపడింది ఆ చెట్ల వరకు.
వాడిన చెట్ల వరకు మీకు మంచి రిజల్ట్ అయితే కనిపించింది.
వాడి చెట్ల వరకు కలర్ ఉంది, వెయిట్ వచ్చింది.
Okay, thank you sir.